తిరుమల తిరుపతిలో ప్రతి బ్రహ్మోత్సవంలో గరుడ వాహనంపై ఊరేగే శ్రీనివాసుని దర్శించేందుకు లక్షలాది మంది భక్తులు పోటెత్తుతారు. ఎందుకంటే గరుడ సేవ అనేది కేవలం ఉత్సవం కాదు, అది పరమాత్మను సాక్షాత్కరించే పవిత్ర సమయం. గరుడ జటాయువుకు సోదరుడు, మహాపాండిత్యం కలిగినవాడు, శ్రీ మహావిష్ణు పాదపద్మాలపైనే తన జీవితాన్ని అంకితం చేసిన భక్త శ్రేష్ఠుడు. విష్ణువుకు వాహనం కావటం ఆయనకు సర్వోన్నతమైన గౌరవం. శ్రీ మహావిష్ణువు నారసింహావతారంలో ఉన్న, వామనుడి అవతారంలో ఉన్న, కృష్ణ రామావతారాల్లో ఉన్న ఆయనకు గరుడే సేవకుడు, రక్షకుడు, భక్తుడు కూడా. అంతరిక్షాన్ని చీల్చుతూ ఆకాశాన్ని కంపించే గర్జనలతో వచ్చే అతి శక్తివంతుడు, తన రెక్కలతో పిడుగుల్ని చీల్చి ప్రయాణించేవాడు పక్షిరాజు గరుడు. ఓంకార ధ్వని వంటి అతని రెక్కల దద్దరిల్లే శబ్దంతో గగనతలమంతా కంపించిపోతుంది. ఎందుకంటే ఆ గరుడునిపై వస్తున్నవాడు వెంకటాధిపతి కాబట్టి.